ఏమిటి?
చికెన్.
నీకు?
చికెన్.
వేరే ఏం పెట్టినా తినరా మీరు?
ఆహా, చికెన్ తప్ప.
చికెన్ తప్ప ఏవి తినవు. ఎందుకని? చికెన్లో ఏముంది?
ఎమికలు.
ఎముకలు తినవా?
తింటా.
బాగుంటే తింటావు. మీ మమ్మీ బాగా చేసిద్దా వంట, మీ నాన్న బాగా చేస్తాడా వంట బాగా?
ఎవరికన్నా మగవాళ్ళకి వచ్చా వంట? అది చెప్పండి.
మా ఇంట్లో మొత్తం నేనే చేస్తాగా.
సరే, మీకొచ్చు, మా నాన్నకి రాదు.
అదేంది?
అట్లు తింటే మాత్రం బాగొచ్చు మా నాన్నకి.
ఎవరికి? అసలు ఇంట్లో వంట చేయడం మీ నాన్న?
కూర్చొని ఖాళీగా టీవీ చూస్తాడు. మేము పని చూసుకుంటా కూర్చోవాలా.
మా ఇంట్లో నేనే వంట చేస్తా. అసలు ఎంత బాగా చేస్తాను అనుకున్నావు?
చేసి చూపిండి నాకు.
అంటే మీ నాన్న చేయడు ఇంట్లో వంట?
సరే, మీరు చేసి చూపిండి. అదే
సరే,
ఈడ గ్యాస్ స్టవ్, రెండు సట్లు, అన్నం కూర నాకు చేసి పెట్టాలి ముందలే.
నీ ముందు వండి పెట్టాలంటావు.